హలో అండి, welcome back to our channel Chennu's family. So ఈరోజు మన కిచెన్లో వచ్చేసి కొత్తిమీర నిల్వ పచ్చడి చేస్తున్నాను అండి. సో నేను దానికి 4 కట్టల కొత్తిమీర తీసుకున్నాను. ఇది నేను నిన్న అంటే మార్నింగ్ కాబట్టి ఇందాక ఒక 2-3 అవర్స్ ముందే దీన్ని నేను వాష్ చేసి ఇలా డ్రై చేసి ఆరబెట్టానండి. సో ఇది చెమ్మగా అయితే లేదు, ఆరింది. సో ఇప్పుడు దీన్ని నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటాను. అలాగే ఇందులోకి కారం సరిపోయేంత ఎండుమిర్చి తీసుకున్నాను. సో కారం మీరు తినేదాన్ని బట్టి యాడ్ చేసుకోవాలండి. సో ఇది ఎలా చేస్తారో ప్రాసెస్ ఏంటో మనం ఇందులో ఒక 2 గరిటెల ఆయిల్ వేసుకుందాం. ఇది నిలవ పచ్చడి కాబట్టి కొంచెం ఎక్కువ చేస్తున్నాం కాబట్టి మెంతులు కూడా ఎక్కువ వేసుకుంటున్నాం. So 3 spoon small teaspoon of 3 మెంతులు వేసుకున్నానండి, 3 టీ స్పూన్స్. అలాగే 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ వచ్చేసి జీలకర్ర, ఒక 3 టీ స్పూన్స్ వచ్చి మనం సాయిమినపప్పు వేసుకున్నాం. పచ్చెనపప్పు యూజ్ చేయట్లేదండి, ఓన్లీ సాయిమినపప్పు ఒకటి వేసుకున్నాం. సో ఇప్పుడు ఎండుమిర్చి యాడ్ చేస్తున్నాను అండి. గుంటూరు కారం, ఇది కొంచెం కారం ఎక్కువగా ఉంటుంది. ఇవి వేగిపోయినాయండి. వీటిని కాసేపు చల్లారనిద్దాం, పక్కన పెట్టి గ్రైండ్ చేసుకోవాలి కాబట్టి. సో మన కొత్తిమీరని ముక్కల్లా కట్ చేసుకుందాం. సో ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలండి కొత్తిమీర అంతా కూడా. సో ఇలా ముక్కల్లా కట్ చేసుకోవాలి. సో మనం కొత్తిమీర అంతా ఇలా కట్ చేసుకున్నామండి. ఇప్పుడు దీన్ని వేయించుకుందాం ఆయిల్లో. ఒక 3 గరిటెల వరకు ఆయిల్ వేసుకుందాం అండి. సో ఇప్పుడు సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకుందాం.
సో కొత్తిమీర అంతా తిప్పుకుందాం ఒకసారి. సో ఇది ఇంకా వేగాలండి మనకి. సో మనకు కొత్తిమీర వేగేలాగా దీన్ని మనం పౌడర్ చేసుకుందామండి. వెల్లుల్లి రెబ్బలు, అలాగే రుచికి సరిపడా ఉప్పు. సో ఇప్పుడు దీన్ని పౌడర్లా గ్రైండ్ చేసుకుందాం. సో ఇది ఇలా పౌడర్ చేసుకున్నామండి. ఇప్పుడు మనకి కొత్తిమీర వేగిపోయింది కాబట్టి దాన్ని కూడా వేసుకుందాం. ఇప్పుడు మనం ఇందులో ఉడకబెట్టిన చింతపండు అండి, ఇది వాటర్ లేకుండా ఒక చింతపండు ఒకటే వేసుకుందాం. ఇది ఒక పెద్ద నిమ్మ సైజ్ అంత చింతపండు వాటర్లో కొంచెం సేపు బాయిల్ చేసుకొని జస్ట్ చింతపండు ఒకటే వేస్తున్నాను. సో సరిపోతుంది. సో ఇప్పుడు దీన్ని మనం గ్రైండ్ చేసుకుందాం. మళ్ళీ కొత్తిమీర కూడా వేగిపోయిందండి. సో ఇప్పుడు దీన్ని కూడా కాసేపు చల్లార్చి మనం మిక్సీ గ్రైండర్లో వేసుకుందాము. సో మనం ఇందాక చింతపండు వేసి కూడా గ్రైండ్ చేసుకున్నామండి. ఇప్పుడు మనం ఇందులో కొత్తిమీర యాడ్ చేసుకుందాం. కొత్తిమీర మనకి చల్లారింది. కొంచెం కొంచెం ఒక్కొక్కసారి గ్రైండ్ చేసుకుందాం. సో ఇది కూడా వేసేసుకుందాం. సో ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. సో ఇది ఇలా గ్రైండ్ చేసుకున్నాం అండి. ఇప్పుడు దీన్ని మనం పోపు వేసుకుందాం. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి, మనకి నిల్వ ఉండాలి కాబట్టి పచ్చడి. వెల్లుల్లిపాయ, ఆవాలు, జీలకర్ర, సాయిమినపప్పు, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి. సో ఇవి చిల్లీ ఫ్లేక్స్ అండి. ఇవి చాలా బాగుంటాయి, టేస్ట్గా ఉంటాయి వేసుకుంటే.
కరివేపాకు. సో తాలింపు వేగిపోయిందండి. మనం ఇప్పుడు ఇందా చేసి పెట్టుకుని పచ్చడిని వేసేసుకుందాము. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండి చాలా రోజులు నిల్వ ఉండి మనకి కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయింది. మీరు ఎవరైనా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే please like, share and subscribe for more videos and thanks for watching.